ఎంఐఎం నాయకుడు సలావుద్దీన్ ఓవైసీ అసెంబ్లీలో ఎప్పుడూ మాట్లాడినా వక్ఫ్ భూములు అన్యాక్రాంతం అవుతున్నాయని, వాటి నిర్వహణ సజావుగా లేదని విమర్శించేవారు. నిజానికి జనసామాన్యంలో చాలామందికి వక్ఫ్ ఆస్తులు అంటే ఏమిటో సరైన అవగాహన ఉండదు. ఖురాన్లో వక్ఫ్ అనే పదాన్ని వే నేరుగా వినియోగించకపోయినా ముస్లింలు దాన ధర్మాలకు తమ సంపదను వినియోగించుకోవాలని ఖురాన్లో దాదాపు ఇరవై చోట్ల ప్రస్తావనలు ఉన్నాయి. నిజానికి ఇతర మతాలకు చెందిన వారి ఆస్తుల నియంత్రణ కంటే వక్ఫ్ ఆస్తుల నియంత్రణ చాలా కఠినంగా ఉంటుంది. ప్రస్తుతం అమలులో ఉన్న నిబంధనల ప్రకారం వక్ఫ్ బోర్డును ఏర్పాటు చేసే అధికారం, ఆ బోర్డులను రద్దు చేసే అధికారం ప్రభుత్వాలకు ఉంది. వక్ఫ్ ఆస్తుల అంశం రాజ్యాంగంలో ఉమ్మడి జాబితాలో ఉంది. ఆ ఉమ్మడి జాబితాలో ఉన్న అనేక చట్టాలు సక్రమంగా అమలు కానట్టే వక్ఫ్ చట్టం కూడా సక్రమంగా అమలు కావటం లేదన్నది నిర్వివాదాంశం. ముస్లిం సమాధులు, శ్మశానాలు రాష్ట్ర జాబితాలోనే ఉన్నాయి. వాటిని వక్ఫ్ ఆస్తులుగా భావించాల్సి ఉంటుంది. కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టం ద్వారా వక్ఫ్ బోర్డుల పనితీరును మెరుగుపరుస్తానని చెబుతోంది. ప్రస్తుతం వక్ఫ్ బోర్డులు ప్రజాస్వామ్యయుతంగా నడవటం లేదు. ఈ బోర్డుల్లో ఉన్న అత్యధికులు ప్రభుత్వం నియమించిన వారే. కొత్త చట్టంలో ముస్లిమేతరులు వక్ఫ్కు విరాళం ఇవ్వటానికి ఆటంకాలు సృష్టించారు. వక్ఫ్ బోర్డులో ముస్లిమేతరులు నియమించడానికి కొత్త చట్టంలో అవకాశం ఉంది. రాష్ట్ర స్థాయిలోనూ కేంద్ర స్థాయిలోనూ ఈ నియామకాలు చేయవచ్చు. పరిపాలనాపరమైన సౌలభ్యం కోసం దీన్ని తీసుకువచ్చామని అధికార పక్షం చెబుతోంది. అయితే ముస్లిం మత వ్యవహారాలపై ముస్లిమేతరుల పెత్తనం పెరుగుతుందని మైనార్టీ వర్గాల్లో కొన్ని భయాలు ఉన్నాయి. ఈ కొత్త చట్టాన్ని ఇప్పటి నుంచి మాత్రమే అమలు అమలు చేస్తారు. పాత లావాదేవీలకు ఉపయోగించరు. ఐదు సంవత్సరాలుగా ముస్లిం విశ్వాసాలను అనుసరించిన వారు మాత్రమే తమ ఆస్తులను వక్ఫ్ బోర్డులకు దారాదత్తం చేయవచ్చన్న నిబంధన కొత్త చట్టంలో ఉంది. అంటే మా ప్రైవేట్ ఆస్తులను మేము ఎవరికి దానం చేయడానికి ప్రభుత్వం ఎవరు చెప్పడానికి అని ప్రశ్నించేవారు కొందరు ఉన్నారు. వివాదాస్పదమైన ఈ బిల్లుకు ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అన్నిటి నుంచి మద్దతు కూడగట్టడంలో బీజేపీ నాయకులు విజయవంతమయ్యారు. వక్ఫ్ బోర్డుల ఏర్పాటులో రాష్ట్రాలకు స్వేచ్ఛ ఇవ్వాలని తెలుగుదేశం పట్టుబట్టింది. All India Muslim Personal Law Board ఈ బిల్లులను తీవ్రంగా వ్యతిరేకించింది. కాంగ్రెస్తో సహా కొన్ని ప్రతిపక్షాలు గొంతు కలిపాయి. ముస్లింలపై చట్టపరంగా వివక్ష చూపడానికి చట్టం అవకాశం కల్పిస్తుందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ముస్లింల భూములను, ఇళ్లను గుంజుకోవడానికి చట్టం అవకాశం కల్పిస్తుందని సమాజ్వాదీ నాయకుడు అఖిలేష్ యాదవ్ విమర్శించారు. అంటే యూపీలో జరుగుతున్న తతంగం చూసి ఆయన ఈ విమర్శ చేస్తుండవచ్చు. బీజేపీలో ఒక్క ముస్లిం ఎంపీ కూడా లేకపోవటాన్ని డీఎంకే విమర్శించింది. విమర్శలు ఎలా ఉన్నా వక్ఫాస్తులు అన్యాక్రాంతం కాకుండా, కబ్జాకు గురి కాకుండా అవకాశాలు ఈ చట్టంలో బాగా మెరుగుపడతాయి. అంటే ప్రభుత్వమే కబ్జా చేయటము, ప్రభుత్వమే ఈ సామాజిక అవసరాలు అంటూ ఈ భూమిని కబ్జా చేయటం అనే డైమెన్షన్ కూడా ఉన్నదన్న వాస్తవాన్ని కూడా మనం అంగీకరించాలి.
తెలంగాణలో డెబ్బై నాలుగు శాతం వక్ఫ్ భూములు అన్యాక్రాంతమైనట్లు అంచనా. నిజానికి ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ ఐఎస్బికి కేటాయించిన భూమి వక్ఫ్ భూమి అన్న వివాదం ఉన్నది. అలాగే ల్యాంకో హిల్స్లో కూడా కొంత వక్ఫ్ భూమి ఉన్నదన్న విమర్శలు ఉన్నాయి, వార్తలు వచ్చాయి ఆ రోజుల్లో. హైదరాబాద్లో ఉన్న వక్ఫ్ భూముల మీద సర్వే నిర్వహించడానికి ఐఐటి ఢిల్లీ బృందం ఏప్రిల్ నెలలో హైదరాబాద్కు రానున్నది. తెలంగాణలో మొత్తం ముప్పై మూడు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది వక్ఫాస్తులు ఉన్నాయి. వాటి విస్తీర్ణం డెబ్బై ఏడు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది ఎకరాలు. అందులో యాభై ఏడు వేల నాలుగు వందల ఇరవై మూడు ఎకరాలు అన్యాక్రాంతమైనట్టు అంచనా. మెదక్ జిల్లాలో ఇరవై మూడు వేల తొమ్మిది వందల పది ఎకరాలు వక్ఫ్ భూములుగా ఉండగా దాదాపు మొత్తం భూములు అన్యాక్రాంతం అయ్యాయి. వరంగల్, నిజామాబాద్, కరీంనగర్ జిల్లాలో తక్కువ విస్తీర్ణం భూములు అన్యాక్రాంతం అయ్యాయి. ఈ సర్వేకి అయ్యే మొత్తం ఖర్చును కేంద్ర ప్రభుత్వమే భరుస్తుంది. వక్ఫ్ భూమిని కబ్జా చేసిన వారిలో వ్యక్తులు ఉన్నారు, కొన్ని సంస్థలు కూడా ఉన్నాయి. ఈ సర్వేలో భాగంగా డెబ్బై ఏడు వేల ఏడు వందల యాభై మూడు ఎకరాల వ్యవసాయ భూమిని సర్వే చేస్తారు. వ్యవసాయేతర భూములు, పట్టణ భూములు సర్వే బాధ్యత ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకే వదిలివేశారు. అంటే ఇక్కడ మన ట్యాంక్ బండ్ దగ్గర వద్ద ఉన్న ప్రముఖ హోటల్ కూడా వక్ఫ్ ప్రాంతంలోనే నిర్మించారన్న విమర్శ ఉంది. అంటే ఈ విమర్శలు ప్రతి విమర్శలు చాలా కాలంగా జరుగుతున్నాయి. అలాగే చాలా ప్రముఖ సంస్థలు కూడా వక్ఫ్ భూములను ఆక్యుపై చేసి కట్టారన్నది కూడా ఉన్నది. దానికి రాష్ట్ర ప్రభుత్వాలకు వదిలేయటం ద్వారా కేంద్ర ప్రభుత్వం తన లౌక్యాన్ని ప్రదర్శించింది. అన్యాక్రాంతమైన భూముల్లో నిర్మాణాలు జరగటం వల్ల సర్వే సమయంలో అనేక సమస్యలు ఎదురవుతాయి. వక్ఫ్కు కొత్త చట్టం తీసుకురావటం బాబ్రీ మసీదును కూల్చివేయటం లాంటిదేనని ముస్లింల తీవ్రవాద వర్గాలు భావిస్తున్నాయి. కొత్త వక్ఫ్ చట్టం వల్ల ఉపాధి మెరుగుపడుతుందని, మహిళలకు సాధికారత వస్తుందని ప్రభుత్వం చెబుతోంది. కానీ ఈ కొత్త చట్టం రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై ఐదు సారీ ఆర్టికల్ ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిదిలను ఉల్లంఘిస్తున్నదని ముస్లింలు భావిస్తున్నారు. ప్రస్తుతం ముస్లింలపై జరుగుతున్న దాడి భవిష్యత్తులో క్రైస్తవులు, సిక్కులపై కూడా జరగవచ్చునని ముస్లిం నాయకులు హెచ్చరిస్తున్నారు, రెచ్చగొడుతున్నారు. ఇండియా కూటమిలో లేని బిజు జనతాదళ్, భారత రాష్ట్ర సమితి, వైఎస్ఆర్సీపీ పార్టీలు కూడా కొత్త వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించడం గమనార్హం. ముస్లిమేతరులను వక్ఫ్ బోర్డులో నియమించడాన్ని వైఎస్ఆర్సీపీ గట్టిగా వ్యతిరేకిస్తున్నది. వక్ఫ్ బోర్డులో ఆర్థిక స్వావలంబన కూడా కొత్త చట్టం దెబ్బతీస్తున్నదని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. నిరుడు ఆగస్టులో ఈ బిల్లు ప్రవేశపెట్టి ఆదరాబాదరగా ఆమోదింపజేసుకోవాలని ప్రభుత్వం తహతహలాడినా విపక్షాలు తీవ్రంగా ప్రతిఘటించడంతో దీన్ని సంయుక్త పార్లమెంటరీ సంఘం జేపీసీ పరిశీలనకు పంపించారు. ఎన్డీఏ సర్కారు ఏర్పడిన పదేళ్లలో ఒక బిల్లు జేపీసీకి వెళ్ళడం ఇదే ప్రథమం. రాష్ట్రాల్లో అసెంబ్లీ ఎన్నికల అనంతరం పెరిగిన బలం వల్లనైతేనేమి, ఏపీకి చెందిన కొందరు దిగజారుడు ఎంపీలతో రాజీనామాలు చేయించడం వల్లనైతేనేమి అప్పటితో పోలిస్తే ఇప్పుడు రాజ్యసభలో ఎన్డీఏ బలం పెరిగింది.
నిజంగా చిత్తశుద్ధి ఉంటే బిల్లు రూపకల్పనకు ముందు ఆయా వర్గాలతో చర్చించడానికి అభ్యంతరం ఏమిటి? ముస్లిమేతరులకు వక్ఫ్ బోర్డులు, కౌన్సిల్లో స్థానం ఎందుకు కల్పించారన్న విషయమై ప్రభుత్వం ఇచ్చిన సంజాయిషీ మాత్రం సంతృప్తికరంగా లేదు. మసీదుల నిర్వహణ లేదా మతపరమైన ఇతర అంశాలకు సంబంధించిన వక్ఫ్ వక్ఫ్ కౌన్సిల్ జోక్యం చేసుకోబోవని, కేవలం వక్ఫ్ ఆస్తుల వ్యవహారాలను చూస్తాయని కేంద్ర మంత్రులు అమిత్ షా, కిరణ్ రిజిజు చెబుతున్నారు. కానీ మౌలికంగా వక్ఫ్ ఆస్తి అంటే సంపన్న ముస్లింలు భక్తి భావనతో మతపరమైన అవసరాల కోసం, ఆ వర్గాల అమ్యు అభ్యున్నతి కోసం దానం చేసే ఆస్తి. అటువంటప్పుడు ఆస్తుల నిర్వహణ అన్యులకు చోటేయం చోటు చే చోటేయటం అసమంజసం కాదా? ఇతర మతాలకు సంబంధించిన ధార్మిక సంస్థల ఆస్తుల నిర్వహణలో కూడా ముస్లింలకు అవకాశం ఇస్తారా? ఒకవేళ అలా ఇచ్చినా అందుకు ఆ మతస్థులు అంగీకరిస్తారా? ఇంతకాలం ముస్లిమేతరులు సైతం తమ ఆస్తిని కారుణ్య భావనతో వక్ఫ్ ఇవ్వచ్చునని నిబంధన ఉండేది. కానీ తాజా సవరణ ప్రకారం ఐదేళ్ల పాటు ఇస్లాంను ఆచరిస్తేనే అందుకు అర్హత వస్తుంది. అయితే ఇస్లాం ఆచరణే ఆచరణ ఏమిటో బిల్లులో వివరించలేదు. రెండు వేల పదమూడులో ఆ మరుసటి సంవత్సరం జరిగిన లోక్సభ ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ఆదరాబాదరాగా వక్ఫ్ చట్టానికి అప్పటి యూపీఏ ప్రభుత్వం సవరణలు తెచ్చిందని, అందువల్ల ఒక ఢిల్లీలోనే అనేక ఆస్తులు వక్ఫ్ ఆస్తులుగా మారాయని ప్రభుత్వం చెబుతున్నది. కానీ ఆ సవరణల నాటి బీజేపీ నేతలు ఎల్కే అద్వానీ, సుష్మా స్వరాజ్లు సమర్థించారు. సవరణలు పార్లమెంటు ఏకగ్రీవంగా ఆమోదించడానికి తోడ్పడ్డారు. ఏదేమైనా ఇది ఈ చట్టం అమలు సమయంలో అనేక ఫ్రిక్షన్ పాయింట్స్, అనేక సవాళ్లు ఖచ్చితంగా ఎదురవుతాయి. దానిని సమాజం ఎలా పరిష్కరిస్తుంది, కోర్టులు ఏ విధంగా పరిష్కరిస్తాయో చూడాల్సి ఉంది.